Telugu versus Tamil fans అక్కడి హీరోలు నటించే సినిమాల డబ్బింగ్ వర్షన్స్ తో పాటు ఇక్కడ మన హీరోలు యాక్ట్ చేసి సినిమాలు ఒకేసారి రిలీజ్ అయితే చాలు ఫ్యాన్స్ మధ్య నెట్టింట మాటల యుద్ధం జరుగుతుంది. టాలీవుడ్, కోలీవుడ్ మూవీ లవర్స్ మధ్య అప్పుడప్పుడు సోషల్ మీడియాలో వార్స్ జరుగుతుంటాయన్న విషయం తెలిసిందే. ఇప్పుడు అదే మరోసారి జరిగేలా ఉంది. ఎందుకంటే వచ్చే ఏడాది సంక్రాంతికి pan India star Prabhas Raja Saab, Kollywood star hero Vijay Thalapathy Jananayagan సినిమాలు థియేటర్స్ లో విడుదల కానున్నాయి. రీసెంట్ గా రాజాసాబ్ మూవీ జనవరి 9న రిలీజ్ చేస్తున్నట్లు నిర్మాత వెల్లడించారు. అదే సమయంలో జనవరి 9నే జననాయకన్ మూవీ కూడా విడుదల కానుంది. దీంతో ఇప్పుడు ఇద్దరు హీరోల ఫ్యాన్స్ మధ్య వార్ తప్పదనేలా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు సినిమాలు భారీగా విడుదల అవ్వనుండగా అభిమానులు సోషల్ మీడియాలో రివ్యూలు, పోస్టులతో పోటీ పడడం తప్పదనే చెప్పాలి. అయితే Raja Saab movie horror comedy entertainer గా రూపొందుతుంది. మారుతి దర్శకత్వంతో వహిస్తున్న ఆ సినిమాను పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్ గ్రాండ్ గా నిర్మిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ చివరి దశలో ఉండగా త్వరలో ప్రమోషన్స్ ను ఫుల్ జోష్ తో స్టార్ట్ చేయనున్నారు మేకర్స్. ఇప్పటికే మూవీపై ఆడియన్స్ లో మంచి అంచనాలు ఉన్నాయి. ప్రమోషనల్ కంటెంట్ తో సాలిడ్ బజ్ క్రియేట్ చేశారు మేకర్స్. మరోవైపు జననాయకన్ విజయ్ కు చివరి మూవీగా ప్రచారం జరుగుతుంది. కొన్ని నెలల క్రితం పూర్తి స్థాయి రాజకీయాల్లోకి వచ్చిన విజయ్ అందుకు సంబంధించిన పనుల్లో బిజీగా ఉన్నారు. దీంతో జననాయకన్ మూవీ తర్వాత మరి విజయ్ సినిమాలు చెయ్యరని అంతా అనుకుంటున్నారు. పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ గా రూపొందుతున్న ఆ చిత్రానికి హెచ్ వినోద్ దర్శకత్వం వహిస్తున్నారు. కేవీఎన్ ప్రొడక్షన్ సంస్థ నిర్మిస్తున్న ఆ మూవీ నుంచి ఇప్పటికే ఫస్ట్ గ్లిమ్స్ రాగా మంచి అంచనాలు నెలకొన్నాయి. అలా రెండు సినిమాలపై ఆయా హీరోల ఫ్యాన్స్ భారీ హోప్స్ పెట్టుకున్నారు. ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్స్ అవుతాయని ఫిక్స్ అయ్యారు. ఆయా చిత్రాల అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు జనాలు. ఏదేమైనా మాత్రం జననాయకన్, రాజాసాబ్ రిలీజ్లతో తెలుగు, తమిళ్ అభిమానుల మధ్య మాటల యుద్ధం జరిగేలా ఉంది. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.